హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే నాకు చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీనెస్ని ఇచ్చే వీడియో అనమాట. ఏంటంటారా, నేను మా హార్వెస్ట్లో మీరు డైలీ నా వీడియో రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసిపోతుంది ఈరోజు ఆ హ్యాపీనెస్ వీడియో ఎందుకు చేస్తున్నాను. డైలీ నా హార్వెస్ట్లో మీరు అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల మెడిసినల్ ప్లాంట్స్, అన్ని రకాల ఆకుకూరలు, చాలా వెరైటీస్ మీరైతే చూశారు. కానీ మీరు చూడండి ఒకటి ఉంది, గోరు చిక్కుడు ఒకటి మీరు నేను హార్వెస్ట్ చేయడం చూడలేదు. అలాగే నిమ్మకాయలు ఒకటి హార్వెస్ట్ చేయడం మీరు చూడలేదు. మా గార్డెన్ నిమ్మ మొక్కలు అయితే నాకు ఐదేళ్ళు ఆరేళ్ళ నుంచి కూడా ఉన్నాయి. ఆ నిమ్మ చెట్టు, నిమ్మ మొక్కలు ఏంటి అసలు అంటే, అసలు ఎందుకు నేను అది హార్వెస్ట్ చేయలేకపోతున్నాను అంటే, నేను అందరిలా చక్కగా నర్సరీ నుంచి మంచి మంచి మొక్కలు కొనుక్కొస్తున్నాను, మంచి వంద రూపాయల టబ్బులో మంచి సాయిల్ మిక్స్ చేసి పెడుతున్నాను. మరి ఎందుకో తెలీదు, మాకైతే నిమ్మకాయలు మాత్రం రావడం రాకపోగా చెట్టు అలా కొన్నాళ్ళకి అలా ముదిరి ముదిరి చచ్చిపోతుందిగా, నాకు రాలేదు. ఏంటి ఇలాగా మాకు అచ్చలేదా అనుకుంటే, మాకు కింద గ్రౌండ్ గార్డెన్ ఉండేది అని అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. మా కింద గ్రౌండ్లో యాభై గజాల్లో కింద గ్రౌండ్ గార్డెన్ ఉండేది. అప్పుడు మాకు నిమ్మ చెట్టు ఉండేదండి, విపరీతంగా ఉండేది అనమాట. క్రాప్ అయితే మాత్రం చాలా ఎక్కువ కాయలు, నాకు ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ చుట్టాలు కూడా కోసుకుని వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే డైలీ నిమ్మకాయలు మనం ఎక్కువ వాడం కదా, ఏదో కూరలో వాటిలో ఒకటో రెండో వాడుతుంటాం సార్ అన్నం మీద పిండుకోవడానికి వాటికి, అవి మిగిలిపోతుండేవి. వచ్చిన చుట్టాలు ఫ్రెండ్స్ చక్కగా కోసుకొని వెళ్ళేవాళ్ళు. అలాంటిది మాకు అచ్చిరాలేదు అనడానికి కూడా లేదు. మరి ఏమైందో తెలియదు, నిమ్మ మొక్కలు అయితే నేను చాలా సార్లు కొండము పెట్టడము, అది సక్సెస్ అవ్వకపోవడము, ముదిరిపోవడం, పెరిగిపోవడం, ఐదేళ్ళైనా మూడేళ్ళు కాదు మళ్ళీ విసుగుచ్చి ఆ మొక్క పరిచి మరీ మొక్క తీసుకురావడం, ఆ మొక్కను మనం ల్యాండ్ మీద ఎక్కడ తీసుకెళ్ళి పెట్టడం, ఇలా జరుగుతూ వచ్చింది ఇన్ని సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి కూడా. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది, అసలు ఇలా కాదబ్బా, అసలు నేను ఇంకా కొనను, నేను ఇంకా పెట్టను, ఎవరి చేతైనా కొనిపిద్దాం, వాళ్ళ చేతి సారం వల్లైనా నాకు కొంత నిమ్మకాయలు నిలబడుతుందేమో, నిమ్మ చెట్టు నాకు కాస్తుందేమో అని అనేసి. అయితే అలా అన్నప్పుడు విజయ్ గారు అని ఒక ఫ్రెండ్ ఉన్నారండి మాకు, మా గ్రూప్ గ్రూప్లో ఫ్రెండ్ విజయ్ గారు, నేను ఇలా సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నిమ్మకాయలు మాత్రం నేను పండించలేకపోతున్నాను, ఎందుకో కారణం తెలియట్లేదు, ఈసారి అసలు నేను ఆ మొక్కలు నేను కొనను, నేను పెట్టను, మీ చేత్తో ఏదైనా మీరు ఇవ్వగలరా నిమ్మ చెట్టు అంటే, అయ్యో మహాభాగ్యం అండి, అసలు మీరు నోరు విడిచారు కదా, నేను మంచి నిమ్మ మొక్కలు కొనుక్కొచ్చి మీకు ఇస్తాను అని అనేసి అయితే అన్నారు. అయితే నిమ్మ మొక్క అయితే అలా అన్న అలా అన్నట్టుగా నర్సరీకి వెళ్ళి మరీ కొనుక్కొచ్చారండి. నర్సరీకి వెళ్ళి కొనుక్కొచ్చారు. ఇదిగోండి ఇక్కడ ఈ టబ్బులోనే, మంచి పెద్ద టబ్బులోనే పెట్టాను పెట్టాను చక్కగానే. ఇదిగోండి ఇది పెట్టి ఒక ఇది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయిపోతూ ఉంటుంది అనమాట.
నాకు తెలుస్తుంది.
త్రీ చక్కగా టబ్లోనైతే పెట్టానండి. నాకు మార్చిలో అలా ఇచ్చినట్టు గుర్తు నాకు. ఇప్పటికైతే మాత్రం మొక్కలు ఇదిగోండి చక్కగా బతికింది అనమాట. చక్కగా నాకైతే మాత్రం హ్యాపీగా బతికింది. ఇదే కాకుండా ఇంకో మొక్క కూడా చూపిస్తాను. బతకడమే కాదండి, ఇదిగోండి పూత కూడా వచ్చింది. పూత చూసారు, పూత కూడా కాదండి క్రాప్ కూడా వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడొక్క ఇక్కడొక్క ఇదిగో రాలిపోయింది, ఇక్కడ ఉండేదనమాట. అయితే ఈ రెండు పండుతాయి కదా, కోద్దాం, వీడియో చేద్దాము, విజయ్ గారికి thanks చెప్దాం అనేసి అనుకున్నాను. కానీ ఈ రోజు అయితే మాత్రం రాలిపోయింది. అంటే ఇది ఎల్లోగా మారలేదు, అంటే దీనికి ఏజ్ తక్కువ వల్ల ఏమో ఫస్ట్ క్రాప్ కొంచెం రాలిపోవడము, పండిపోవడము అలా అవుతుంటుంది. కూరగాయలు అవ్వచ్చు, పళ్ళ మొక్కలు అవ్వచ్చు కూడా. అంటే స్టార్టింగ్ అది కొంచెం మొక్క వయసు తక్కువ అవడం వల్ల, బలం తక్కువ అవడం వల్ల స్టార్టింగ్ క్రాప్ ఏదైనా కూడా కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇదేం పెద్ద సమస్య అయితే కాదు. నెక్స్ట్ మొక్క పెరిగే కొలిది, దాని వయసు పెరిగే కొలిది పుంజుకుంటుంది అనమాట. మనం మనలాగే మనకు చూడండి, డాక్టర్లు కూడా మనకి పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు ఇవన్నీ సహజమేనమ్మా అనేసి ఏవో టానిక్లు రాస్తారు. ఏంటి సార్ ఇన్నిసార్లు ఇలాగా అవుతుంది అని అనేసి అంటే అలా ఒకటే చెప్తారు. ఇది కొంచెం వయసు పెరిగే కొలిది కొంచెం తగ్గుతుంది. మన పూర్వీకులు అంటారు వెన్ను ముదిరితే కొన్ని తగ్గుతాయి అంటే, వెన్ను అంటే వెన్నుపూస, అంటే వెన్నుపూస ముదిరంటే వయసు పెరగడం అని. అలాగా వయసు పెరిగే కొలది కొన్ని క్లియర్ అవుతూ ఉంటాయి సమస్యలు, వాళ్ళ ఇమ్యూనిటీ పెరుగుతూ అనేసి. ఆ విధంగా మొక్కలు కూడా సేమ్ సేమ్ అలాగే. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది మాత్రం ఫస్ట్ క్రాపు నిమ్మకాయని హార్వెస్ట్ చేశాను ఈ రోజు, మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఈ మొక్క అయితే మాత్రం విజయ్ గారు ఇచ్చారు, వారికి thanks చెప్తున్నానండి. వారి ద్వారా మేమైతే పెంచడం జరిగింది. వారి చేతి మీద ఇవ్వడం వల్ల మరి ఏమో నాకైతే బతికింది. ఇదైనా పండుద్దేమో చూద్దాము, లేదంటే కోసేద్దామని అనుకుంటున్నాను. కొంచెం లైట్గా కలర్ మారింది, గ్రీన్గా ఉండేదండి. ఇదిగోండి, ఈ గ్రీన్గా ఉండేది, ఈ గ్రీన్గా ఉండేది, ఈ గ్రీన్గా ఉండేది ఈ కలర్లోకి మారింది. కోద్దాం, కోసేద్దాం. కోసేస్తే కొంచెం ఈ క్రాప్ పెరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ఇంకోటి కూడా వచ్చిందండి, మొత్తం మూడు కాయలు వచ్చిందండి. ఎంత హ్యాపీ. ఇది బాగా పచ్చిగా ఉంది, ఇది కొయ్యడం లేదు. ఈ రెండు కాయలు ఈరోజు హార్వెస్ట్ అయితే మొట్టమొదటిసారి మా గార్డెన్లో నిమ్మకాయ హార్వెస్ట్ చేశాను. అలాగే ఇంకొక మొక్క కూడా ఇచ్చారండి, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఇదేమో ఈ వంద రూపాయల టబ్బులో మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టాను. ఇక పక్కన ఇంకో మొక్క కూడా పుడుతుంది, మరి విత్తనం పడిందో లేకపోతే దీని వేరుదో నాకు తెలియదు, కానీ ఇంకో మొక్క వచ్చింది. ఇదిగోండి, ఇది ఒక రకం నిమ్మకాయ అనమాట. ఇది వేరే నిమ్మ. నిమ్మలో చాలా వెరైటీస్ ఉన్నాయి కదండి. గజ నిమ్మ అంటారు, సూది నిమ్మ అంటారు. అలాగే అవి సీడ్లో కూడా రైతులు తెలుస్తాయి ఆ పేర్లు. ఆ సీడ్లో కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు మన రైసులకి ఎలాగ సామా మసూర్ రైతుల పేర్లు ఎలాగ ఉన్నాయో వీటికి కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇది కూడా చక్కగా బ్రతికింది. నెక్స్ట్ ఇది కూడా క్రాప్ వచ్చేస్తుంది నేనైతే ఆశిస్తున్నాను. ఈ విధంగా నేనైతే నిమ్మ చెట్లు కొంత సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. అలాగే నిమ్మ మన గార్డెన్లో అసలు నిమ్మ పెంచడానికి అవుతుంది అంటే చక్కగా అవుతుందండి. నిమ్మ మాత్రం అవుద్ది. ఎందుకంటే దీనికి ఏంటంటే కొంచెం ఇలాగా ప్రూనింగ్ చేసుకుంటూ మంచిగా సాయిల్ మిక్స్ ఇచ్చుకుంటూ మంచిగా మనం చేసుకుంటూ ఉంటే ఆ నిమ్మ చెట్లు, నిమ్మకాయలు, బత్తాకాయలు ఇవన్నీ కూడా మన గార్డెన్లో అయితే పండించుకోవచ్చు. ఎక్కువ పళ్ళ రకాలు ఇలాంటి వెరైటీస్ మనం పండించుకోవచ్చు. కానీ ఇంకేదో రకాలు వెరైటీస్ ఇంకెక్కడో ఏదో రాష్ట్రంలో మన మనకైతే రావు. కానీ ఈ నిమ్మ మాత్రం మనకు అన్ని జిల్లాల్లోనే అన్ని చక్కగా వస్తుంటుంది. కాకపోతే సెలక్షన్ చేసుకోవాలండి. మనకు అడుగుతాం నర్సరీకి వెళ్ళి మంచి నిమ్మ మొక్క ఇవ్వండి, క్రాప్ రావాలి, మీరు టెర్రస్ మీద కుండీలో పెంచుకోవడానికి అనువైన వెరైటీ ఇవన్నీ అడుగుతాం. వాళ్ళు ఏదంటే అది ఇచ్చేస్తే ఇది బాగా వస్తుందంటే అదండి ఇదని చెప్పిస్తారు. కానీ ఏం చేస్తాం మరి, వాళ్ళు అమ్ముకోవడానికి వాళ్ళ తాపత్రయం, పెంచడానికి మన తాపత్రయము. తెస్తున్నాము చాలా మొక్కలు. ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని మొక్కలు మార్చానో నాకే తెలియదు. ఇప్పటికైతే నేను సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను. ఓ రెండు నిమ్మకాయలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. Thank you విజయ గారు, మీరు ఇచ్చిన మొక్కకి నేను రెండు నిమ్మకాయలు నేనైతే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈరోజు చక్కగా లెమన్ వాటర్ కానీ లేదంటే కొంచెం లెమన్ రైస్ కానీ చేద్దాం అనుకున్నది. ఇంత ఫస్ట్ టైం ఇది కదా, కొంచెం లెమన్ రైస్ చేసేసి దేవుడు కొంచెం నైవేద్యం పెట్టేవచ్చు మనం చక్కగాను. అయితే ఇంకోటి ఇంకో ఇంకోటి అండి, మనకి మనకి అనువుగా పెంచుకోవాల్సిన మొక్క ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను కదా, టేబుల్ ఆరెంజ్. ఇదిగోండి, టేబుల్ ఆరెంజ్ ఇది. ఇదిగోండి మా టేబుల్ ఆరెంజ్. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చూపించాను మీకు. చక్కగా ఎప్పటికప్పుడు కాస్తూనే ఉంటుంది. ఇది మాత్రం టెర్రస్ మీద విపరీతంగా కాస్తుందండి. చేసిన ముద్దు ముద్దు ఇంతే కాయలు, మరి పెరగవు ఇంకా. కానీ ఉంటుందండి, ఇంత చిన్న కాయ అయినా సరే ఉంటుందండి పులుపు, ఇంకా అసలు చెప్పలేము. అంటే లెమన్ వాటర్ లాగా దీన్ని కూడా కట్ చేసి జ్యూస్ చేసుకొని చక్కగా మనమైతే మాత్రం చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది, మొత్తం మంచిగా వచ్చింది చూడండి. పిందులు పడింది చక్కగాను, ఈ విధంగా ఉంది. ఇక పోతుంది పూత, ఇదిగోండి కాయలు పండు అన్నీ కూడా ఉన్నాయి. ఇది ఒక అనువైన వెరైటీ అనమాట. ఆ రెండు మొక్కలు విజయ గారు ఇచ్చిన మొక్కలు, అలాగే ఇంకొక మొక్క తెప్పించింది, దానికి కూడా క్రాప్ స్టార్ట్ అయింది. అది ఎక్కడంటే రేగానిగూడెం అనేసి విలేజ్ ఉంది, అక్కడ నర్సరీలు ఎక్కువగా ఈ పళ్ళ మొక్కలు ఎక్కువగా అమ్ముతారని తెలిసింది. అయితే ఇవన్నీ ఎప్పుడు సక్సెస్ అవుతాయో ఏంటో చూసి మరొక మొక్క కూడా తెప్పిద్దాం. నేనైతే నర్సరీ నుంచి ఒకటి కొనుక్కొచ్చుకున్నానండి, అది కూడా చూపిస్తాను. మా పక్షులు మాత్రం ఈ మునగ చెట్టు మీద చాలా అల్లరి పెట్టేస్తూ ఉంటాయి అన్నమాట. ఉదయాన్నే భలే వస్తాయి చక్క పక్షులు. అంటే ఇప్పుడు మనం వీడియో చేసేసరికి మాత్రం కొన్ని వెళ్ళిపోతూ ఉంటాయి. ఉదయం రాగానే మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. మనం ఇటు అటు తిరిగాడుతుంటే పాపం కొంచెం వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఇదంతా కూడా పసుపు, మీరు నాటడం చూశారు కదా, ఈ పసుపు పసుపు చాలా బాగా పెరిగింది. అలాగే ఇంకా దీనికి ఏంటంటే కింద తోటకూర కూడా వేసాను, మొత్తం తీసేసాను. రెండు మూడు క్రాపులు తోటకూర తీసుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు పసుపుకి చక్కగా హ్యాపీగా ఈ విధంగా అయితే మంచిగా బాగా పెరుగుతుంది. అలాగే నిమ్మ మొక్క అన్నాను కదా, ఇదిగోండి వచ్చేసాను నిమ్మ మొక్క దగ్గరికి. ఇదండి ఆ నిమ్మ మొక్క. దీనిలో మనకి కక్కుర్తి ఒకటి టబ్బుల్లోని ఇది జినియా ఒకటి పెట్టాను పక్కన, చిన్న మొక్కలే కదా అని పెడుతుంటాము, అయ్యేం పెద్దవి అయిపోయి ఇలా పూలు కూడా పూసేస్తున్నాయి. ఇదిగోండి దీనికి కూడా ఒక కాయ వచ్చింది, ఇది కూడా ఇంకా ఇంకా పండాలి. మొక్క కూడా చాలా ఫ్రెష్గా బాగుంది. రేగానిగూడెంలోని టూ ఫిఫ్టీకి తీసుకున్నామండి ఈ మొక్క. ఈ మొక్కలు కొంచెం పళ్ళ మొక్కలు రేట్లు ఎక్కువే కదా. ఇదిగోండి ఇంక ఇది కూడా క్రాప్ ఎప్పుడు వస్తుందా నేనైతే వెయిట్ చేస్తున్నాను. కాకపోతే బోని అయింది కదా మనకి. ఇదిగోండి బోని అయింది. ఇది చూసారు అలా నిలబడి, మా కాయలన్నీ కూడా ఇలా కిందకుంటే ఇదేమో పైకి నిలబడి ఉంది చూడండి. ఇది ఆకాశాన్ని చూస్తుంది అనమాట. ఇది ఇలా పైకి ఉంది. ఇది ఒక వెరైటీ, మరి దీని పేరేంటో నాకు తెలియదు. నిమ్మ మొక్క నాకు తెలిసిన పేరైతే మాత్రం, ఇది వెరైటీ నాకు తెలియదు. చక్కగా చిగుర్లు అదంతా కూడా స్టార్ట్ అయింది. అంటే మనం ఏంటంటే మనం ప్రయత్నం చెయ్యాలి కానీ సాధించలేదంటే ఏమీ లేదు. అంటే మనకు అచ్చదు, రాదు, నేను ఎంతకన్నా ఇంకా చేయలేను అని అనేసి అయితే అనుకోకండి. అలా నేను పంతం పట్టుకున్నాను అంతే. ఎలాగైనా సరే నిమ్మకాయ పండించాలి పండించాలి, ఇంకెలా ఏం చేయాలి ఏం చేయాలి, మొక్కలు మారుస్తూ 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 ఈ ఐదేళ్ళ నుంచి కూడా లాస్ట్గా ఈ విధంగా నేను సక్సెస్ అయ్యాను. ఆవిడకి మొక్కలు ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇంకో మొక్క తెప్పించాను. అంటే ఒక ఆ బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డను పెంచుకుని మరో బిడ్డ కలుగుతారు కదా, అలాగే ఆ మొక్కలు తెచ్చి పెట్టుకునేసరికి ఇంకో మొక్కని నేను బ్రతికించుకుని దానికి కాపరా కాయించగలిగాను. ఇది నా ఎక్స్పీరియన్స్ అండి, మీ ముందు ఉంచుతున్నాను నేను నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం. అయితే ఇక్కడితో అయిపోలేదు వీడియో, మంచిగా హార్వెస్ట్ ఉంది. మరి మన కూరగాయలు కావాలి కదా, నేనైతే పూజకి తగిన కొంచెం లెమన్ రైస్ చేసి దేవుడికి పెడతాను. అలాగే కొంచెం మనకి హార్వెస్ట్ కూడా ఉంది, చేసుకుందాం పదండి. ఇదండి నా నిమ్మ మొక్కల చరిత్ర అయితే మాత్రం.
ఫ్రెండ్స్, ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే ఎప్పుడు కూడా మీకు బెండకాయలు ఏ రోజు ఆ రోజు నాలుగు రెండు మూడు ఎన్ని ఉంటే అన్ని పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం ఒక పావు కేజీ అర కేజీ అయినప్పుడు కూర చేసేస్తూ ఉంటానండి. చూపించలేకపోతున్నాను మీకు అనుకు అన్ని అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. కాకపోతే ఈ రోజు మాత్రం కొంచెం మొక్కలు మంచిగా పాత మొక్కలు కొత్త మొక్కలు కలిపి కాస్తున్నాయి అనమాట. ఇవన్నీ కొంచెం పాత మొక్కలు కొత్తవి కూడా స్టార్ట్ అయ్యాయి. అందుకు కొంచెం ఈరోజు ఒక పావు కేజీ వరకు రావచ్చో ఏమో మరి చూద్దాము. మా మొక్కలన్నీ కూడా ఎక్కడే టబ్బు కలితే అక్కడ విత్తనం పెట్టేస్తూ ఉంటాను కదా, కాబట్టి గార్డెన్ అంతా తిరగాలి. నేను ఒక్కొక్కటి విరిచి చూసాను ఎంత పెద్ద ఉన్నాయి అనేసి, కానీ ఇంకా లేతగానే ఉన్నాయి. అంటే బెండకాయల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. రెడ్ బెండ, డబల్ కలర్ బెండ, స్టార్ బెండ, అలాగ కస్తూరి బెండ, ఏనుగు దంతం బెండ, లాంగ్ బెండ, ఇలాగ నాటు బెండ, ఇలాగ కూడా. అసలు బెండ అంటే మన మార్కెట్లో ఒకటే తెలుసు మాకు. మనకి ఈ మొక్కలు పెంచక ముందు ఏదో ఒక ఒక్క వెరైటీ తెలుసు. ఇది చెట్టు బెండ అండి, ఇది చెట్టు వెరైటీ, చెట్టులా పెరుగుతుంది అనమాట. చెట్టు బెండ, ఇలా ఎన్ని ఉన్నాయంటే ఒక్కొక్క వెరైటీలోని మొక్కలు పెంచడం వల్ల చాలా చాలా విషయాలు అయితే తెలిసాయి. మొత్తం గార్డెన్ అంతా తిరిగి బెండ మొక్కలన్నీ కూడా చెక్ చేస్తున్నాను. చెక్ చేసినప్పుడు ఒకటి ఒక్కో మొక్కకి రెండు రెండు చొప్పున రెండు మూడు రెండు మూడు అలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి కొంచెం కొత్త మొక్కలు, ఇవి కూడా క్రాప్ అయితే స్టార్ట్ అయ్యాయి. మొన్న ఒక నాలుగు కాయలు కోసాను. ఇది ఇది పాత మొక్క. ఇలా పాత కొత్తల కలయికతోని మనకి కొంచెం కూరకు సరిపోతున్నాయి అనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా కూరగాయలు ప్లానింగ్ చేసుకోవాలి. బెండ మొక్కలు చాలా ఈజీగా జర్మినేషన్ అవుతుంది, చక్కగా తొందరగా పెరుగుద్ది. అన్ని రకాల సాయిల్ మిక్స్ చేసుకోవచ్చు. ఇది దీనికి మాత్రం పెద్ద పెద్ద బెండకాయలు కాస్తున్నాయండి. ఈ కూలర్ టబ్బులో పెట్టాను. దీనికి మాత్రం ఒక నాలుగు మొక్కలు చక్కగాను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. ఒక్కొక్క బెండకాయ ఎంత పొడవు ఉందో, ఎంత పొడవు ఉందంటే పెరిగిందంటే మనం ముదురు అనుకుంటాం కానీ కాదండి, అదిగోండి లేతకాయ చక్కగా విరుగుతుంది అనమాట. బెండకాయల గురించి అయితే ఎప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాను, కానీ దానికి మిల్లీ బగ్స్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. నాకు ఈ మూల ఉన్న బెండ మొక్కలు అన్నింటి కూడా మిల్లీ బగ్స్ కనిపిస్తున్నాయి. కానీ మనం ఏం చేయాలి, ఇలా కట్ చేసి పారేస్తూ ఉంటాం. మరి ఇంకా ఆలోచించండి, మొగ్గలు పోతున్నాయి, పువ్వులు పోతున్నాయి, కాపు పోతుందేమో అని. కానీ కట్ చేసి తీసేస్తూ ఉంటాను. తక్కువగా ఒకటి రెండు ఉన్నప్పుడు చేతితో నలిపేస్తాను. ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఇలా కట్ చేసి తీసేయడం చాలా మంచిది. పక్కన మంచిగా బ్రాంచెస్ వస్తాయండి, సైడ్ బ్రాంచెస్ వచ్చి మళ్ళీ కాస్తాయి. లేదు అంటే ఆ పురుగులు మనం ఒకటి రెండు వదిలేసామంటే చెట్టు అంతా అయిపోతాయి. ఎక్కువగా వేధించేది మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తాయి అనమాట. తెల్ల తెల్లగా బూజులా ఉంటాయి కదా అవన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ విధంగా కొంచెం అయితే ఈ రోజైతే మీకు బెండకాయల హార్వెస్ట్ చూపించబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నిమ్మకాయల హార్వెస్ట్తో పాటు బెండకాయలు కూడాను చాలా రోజులకి నాకు ఒకే రోజు ఇన్ని కాయలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంక ఇవి రా దాయను చక్కగా నేనైతే మాత్రం వంట చేసేస్తాను. ఇంక ములక్కాళ్ళు ఉన్నారు రేపటి వీడియోకి చక్కగాను రేపు మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ రోజైతే వంటకి ఇబ్బంది లేదు. అలాగే ఇంకా బెండకాయలే కాకుండా ఇంకా వంకాయలు కూడా ఉన్నాయండి. వంకాయల హార్వెస్ట్ కూడా ఉంది ఈరోజే.
నేను నాకైతే ఈ ఒక్క రోజు ఇన్ని బెండకాయలు రావడం ఎప్పుడు రాలేదు. ఈ మధ్య అంతా ఐదు ఐదు కాయలు, మూడు కాయలు, నాలుగు కాయలు వస్తున్నాయి. ఈరోజు ఒకే రోజు ఇన్ని కాయలు వచ్చాయి. I'm so happy. మీరు కూడా హ్యాపీ అనుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం బెండకాయలు హార్వెస్ట్ చూపిస్తున్నాను కదా అందుకు. అలాగే ఇక్కడ చూసారు కదా వంగ చెట్టు, చిన్న కుండీలో రెండు మొక్కలు ఉన్నాయి. ఇది మాత్రం చక్కగా చాలా చిన్న మొక్క త్వరగా పెరిగింది. ఇది పాత మొక్క ఇంకా పెరగలేదు. మరి అంటే సీడ్ తేడా ఉంటుంది కదా, రకరకాలుగా ఉంటాయి సీడ్స్. ఒకటి ఫాస్ట్ జర్మినేషన్ ఉంటుంది, ఒకటి మామూలుగా ఉంటుంది. అలాగే ఇక్కడ చూసారా, ఇది సీతమ్మ వారి జడ. అందానికి అందం చాలా బాగుంటుంది. ఒక ఫ్లవర్ ఇలా కిందకి దిగుతూ ఉంటది అనమాట. ఇది అరటి చెట్టు లాగా, అరటి గెల ఎలా దిగుతుందండి అలాగే ఒక ఒక గెల వేస్తుంది, తర్వాత తీసేస్తాం కదా. సేమ్ ఈ చెట్టు కూడా అంతే, ఒక గెల వేస్తుంది, అలా తీసేస్తాం అనమాట. దీని పేరు మరి శాస్త్రీయ నామం ఏముందో నాకు తెలియదు, కానీ దీని సీతమ్మ వారి జడ అంటారు. చాలా చాలా సంవత్సరాల నుంచి నాకు నా దగ్గర ఉంది. గార్డెన్ స్టార్టింగ్ నుంచి కూడా మంగమణి గారు అని మన గార్డెనింగ్ ఫ్రెండ్ ఇచ్చారు. అప్పటి నుంచి అలా ఉంది. నేను చాలా మందికి ఇచ్చాను ఆ మొక్కలు, ఎందుకంటే బకెట్ నిండిపోతూ ఉంటది కదా, నిండిపోతున్నప్పుడు తీసేస్తూ ఇచ్చేస్తూ ఉంటాము. మనకి ఇలాగ అప్పుడప్పుడు పూలు వచ్చి సందడి చేస్తూ ఉంటాయి. ఈ వంకాయ చూసారు, ఇది చాలా టేస్టీగా ఉంటదండి. ఇగురు కర్రీకి చాలా బాగుంటుంది అనమాట ఈ వెరైటీ అయితే మాత్రం. ఇది ఆ చెట్టుది ఫస్ట్ కాయ అనమాట, అందుకో ఏమో చాలా పెద్దది వచ్చింది. ఇక్కడ ఈ వంకాయలు అయితే మాత్రం మీరు ఎప్పుడు చూస్తున్నవే, బ్లాక్ లాంగ్. ఇది కూడా నేను ఎప్పుడు జనవరిలో ఎప్పుడు పెట్టిన మొక్కలు ఇవి, చక్కగా కాస్తున్నాయి. జనవరి డిసెంబర్లో పెట్టిన మొక్కలండి, భలే కాస్తుంటాయి ఇవి. ఇలాగ నా రెండేసి కోస్తుంటే ఇంకో రెండు వస్తూనే ఉంటాయి. అలాగే అన్ని చెట్లకి కొద్ది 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 కొద్దిగా ఉంటూ మనకి కూరకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. మొన్న హార్వెస్ట్లో కూడా వంకాయలు చూస్తారు కదా, మరి ఈ రోజు కూడా వంకాయలు చూడాల్సిందే మీరు. ఇది మనం ఏ రోజు ఏది కోస్తే అదే అదే చూ చూడాలి తప్పదు మరి. ఇంకా ఇంకా మిగతావేవి మొన్న అంత ఆకుకూరలు ఎక్కువ కోసుకున్నాం. ఆకుకూరలు, కూరగాయలు, ఇలాగ బెండకాయలు, మునక్కాయలు ఇంకా రెడీ అవుతున్నాయి అవి. ఇలాగా ఇక్కడ ఈ చెట్టు కూడా కొత్త చెట్టు అండి, ఇది కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా దీనికి అప్పుడు ఇంకా పెరుగుతాయి ఇవి, పెరుగుతాయి గుత్తులు గుత్తులు కాస్తుందండి ఈ వెరైటీ మాత్రం, గుత్తులుగా కాస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి, ఫ్రైలకి వాటికి కూడా బాగుంటుంది. చూసి ఇలాగ మిల్లీ బాక్స్లో ఒకటి కనిపించినప్పుడే అలాగే తీసేయాలండి, తీసేయిపోయామో ఇంకా కొంప ముంచేస్తాయి అనమాట అవి. ఒక్కటే కదా నూరుకుంటే వంద వందల వెయ్యి అవుతుంటాయి. ఈ చెట్టు కూడా ఫస్ట్గా ఒక్క కాయ కాస్తుంది. చిన్న చెట్లు, కొత్త చెట్లు ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఈ గ్రీన్ వంకాయ అంతా కొత్త చెట్లు అండి, బ్లాక్ అంతా కూడా పాతవి. ఇలా పాత కొత్తల కలయికతో మనకి కూరగాయలకు ఇబ్బంది లేకుండా ఇలా గడిచిపోతూ ఉంటుంది. నేను బుట్ట పట్టుకుని గార్డెన్ అంతా ఇలా తిరుగుతూ ఉంటాను చక్కగాను. అలాగే ఇంకొక వెరైటీ ఇక్కడ ఎగ్గు బ్రింజాలు అండి, గుడ్డు వంకాయ. ఈ చెట్టు మాత్రం చాలా పాతదండి, అలా కాస్తూ ఉంటుంది సరదాగాను. మొన్న ఎండలకు పాపం బాగా స్ట్రెయిన్ అయిపోయింది. మళ్ళీ మధ్య కొంచెం వర్షాలు పడి మనం పోషకాలు ఇచ్చి ఇవన్నీ చేసేసరికి మంచిగా రికవర్ అయ్యి పిందులు వేసుకుంటూ మంచిగా కాపు అయితే మాత్రం చక్కగా వస్తుంది. ఇలా ఒక్కొక్క మొక్క మనకి మనం వాటికి రుణపడిపోతూ ఉంటాం అనమాట. ఇది ఇది ఒక మొక్క, పాత మొక్క, ఇప్పుడు మంచిగా వస్తుంది అనమాట. ఎగ్ బ్రింజాల్ అనేది అసలు ఇదొకటి ఉంటుందని తెలియదు, చెప్తున్నాను కదండి. ఈ వెరైటీస్ అన్ని అసలు నాకైతే తెలియదు. గార్డెనింగ్లోకి వచ్చిన తర్వాత చాలా, అదే మిద్దె తోటలో గార్డెనింగ్ అంటే నాకు చిన్న, మాకు ఇల్లు కట్టుకున్న దగ్గర నుంచి కూడా పక్కన మొక్కలు ఏంటి బొప్పాయి, జామ అన్నీ వేసుకుంటాం కదా.
అవి చూడండి నిజంగా గుడ్డులాగే ఉంది. కానీ మిద్దె తోట పెట్టిన తర్వాత ఎక్కువ వెరైటీలు నాకు తెలిసాయి. అంటే ఎన్ని రకాలు పండించుకోవడం, ఇలాగ షేర్ చేసుకోవడం, గ్రూప్స్లోని మీటింగ్స్లోని ఇవన్నీ కూడా తెలుసుకోవడం వలన ఎక్కువ రకాలు మనకు పరిచయం అయ్యి పూర్తి దేశవాళీ రకాలన్నీ ఇప్పుడు మనం పండించుకోవడం నేర్చుకున్నాము. వండుకోవడం కూడా చక్కగా అవే వండుకుంటున్నాం. మంచి దేశవాళీ వెరైటీలు తినగలుగుతున్నాం అంటే ఈ ప్రకృతి అమ్మ ఒడిలో చేరిన తర్వాత ఇటువంటి ఆనందమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం పండించుకోవడం నేర్చుకోవడం, వండుకోవడం, తినడం, హ్యాపీ హ్యాపీ లైఫ్ని అయితే ఎంజాయ్ చేయడం అంటాను. అందుకే మిద్దె తోటదారులు అందరూ అదృష్టం. ఈ వేలోకి పూర్వజన్మ సుకృతి ఉంటేనే ఈ వేలోకి వస్తాము, ఇలాంటి ఆహారాలు పండించుకోగలుగుతాము, ఇవి తినగలుగుతాము, తినడమే కాకుండా మన కుటుంబ సభ్యులకి పెట్టగలుగుతున్నాము అనేసి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మా మొట్టమొదటిగా చూస్తున్న వారైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాతవారు ఎవరైతే మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియచేయండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ కొంచెం వీడియోనైతే షేర్ చేస్తూ ఉండండి. ఈ రోజైతే మంచి హార్వెస్ట్, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నిమ్మకాయలు హార్వెస్ట్ చేశాను, బెండకాయలు వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. ఇదండి ఈ వీడియో అయితే మాత్రం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసేయండి. అలాగే మరి తర్వాత వీడియోలో మంచిగా ఇంకా హార్వెస్ట్లు, ఇంకా మొక్కలకి ఇవ్వాల్సిన లిక్విడ్స్, ఫర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. ఓకే అండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.